ఎక్కత్తదా నీకు? ఎక్కరాదు. మన బండి కాదు, డాడీ కాదు, డాడీ వత్తలే. బాయ్ చెప్పు. ఊరికే ఇండు. బాయ్ రియా, పోతున్నా బాయ్. రియా బాయ్. ఉండు నువ్వు, నేను పోతా బాయ్. అద్దు నువ్వు, అద్దు నువ్వు, అద్దు నువ్వు ఉండు, నేను ఒక్కదన్నా పోతా. అద్దు అద్దంటే ఓ బాయ్ రియా, బాయ్ కిస్సి బాయ్. నేను రాను, నువ్వు ఎటు పోతావు? బాయ్. అంగిల్ అమ్మట.
అయ్యో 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 అయ్యో
ఈ సైట్ కట్టి బండి తీసుకో, సెట్ తీసుకో.
పడు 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 పడుతుంది. అయ్యో
ఎక్కుతుంది ఆ స్టాండ్ వేసి. సెట్ కట్టి బండి అత్తుండు, అత్తు
అయ్యో నువ్వు తెచ్చుకుంటా, ఇది తెచ్చుకుంటా, అది తెచ్చుకుంటా, అది తెచ్చుకుంటా, ఏ తెచ్చుకుంటా. ఏడు ఏడు ఏమైనా ఇస్తావు? పోతున్నా పోతున్నా, ముట్టుకుంటావా?
అడ్డం ఇస్తుంటా బండికి. అది తీయద్దు. సే అత్తుండు, సేట్ అత్తుండు బండి. ఏ అగ్గో దెబ్బలు కొడతాడు. కట్ట తీసుకొత్తండు, కట్ట తీసుకొత్తుండు, కొడతాడు కట్టుతుంది.
ఇవాళ తెచ్చుకుంటావు? ఇవాళ ఇవాళ
బండి తీసుకోమని మరి సేటు బుయ్యి వేస్తాడట సేటు బండి మీద.
అయ్యో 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 అయ్యో
తీసుకో సేటు, తీసుకో, తాళా చేయగలను, తీసుకో, తీసుకోవంతి. మళ్ళీ ఎత్తాడు, తీసుకోవంతి.
అయ్యో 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 అదే
ఒకసారి ఒకసారి మళ్ళీ తెస్తాడు.
మాకే మాకే అది పెట్టుకుంటాం బండి ఇదిగో అది పెట్టుకుంటా.
ఒకసారి సేటుకి ఇస్తావా? తీ తీసుకో సేటు గిట్టనంటే తీస్ రా రా సేటు రా. అత్తుండు. లేవు బండి మీకు లేవు, తీసుకోతాడు లేవు, ఇట్రా.
ఇవా ఇవా సాం ఫోన్ చేస్తా, సాంకి సాం ఫోన్ చేయనా? చేస్తా.